కడియం శ్రీహరి గారి పైన కానీ, రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాలను తిప్పికొట్టేందుకే ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము ముందుకు రావడం జరిగింది. 9.5 సంవత్సరాల పాలనలో తెలంగాణ ఎంత వెనుకబడిందో ప్రజలందరూ గమనించి ఈసారి ప్రజాపాలన, ప్రజాప్రభుత్వానికి అందరూ పట్టం కట్టి తమ సంక్షేమ పథకాలను స్వేచ్ఛగా ఎలాంటి మధ్యవర్తి లేకుండా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందుకునే విధంగా ప్రజాపాలన కొనసాగుతున్న విషయం మీ అందరు గమనిస్తున్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంతకాలం ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు చేయలేదు కాబట్టే ప్రజలు కాంగ్రెస్కి పట్టం కట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఏదో అనాలే, కాంగ్రెస్ ప్రభుత్వంని విమర్శించాలనే పని తప్ప వాళ్ళ విమర్శల్లో కానీ వాళ్ళ వ్యతిరేకతల్లో కానీ ఏమాత్రం పసలేదన్న విషయం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. సంవత్సర కాలం కూడా పూర్తి చేసుకోకుండానే ప్రజలందరికీ ఎన్ని సంక్షేమ పథకాలు అందినాయి, ఎన్ని కోట్ల అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్కరు కూడా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా, ఇవాళ రేపు యూట్యూబ్ల ద్వారా ప్రతి ఒక్కరు గమనిస్తూనే ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారాలు చేయాలి, సంస్థాగత ఎన్నికల్లో, లోకల్ బాడీ ఎన్నికల్లో టీఆర్ఎస్ కైవసం చేసుకోవాలని, బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవాలని ఏదో దుష్ప్రచారాలు చేస్తూనే వస్తుంది. దీనిలో భాగంగా రాజయ్య గారు ఏకంగా రేవంత్ రెడ్డి గారిని, కడియం శ్రీహరి గారిని విమర్శించడం పనిగా పెట్టుకున్నారు 2-3 రోజుల నుండి. రాజయ్య ఏ ముఖం పెట్టుకొని ప్రజలలోకి పోయి మేము ఏం చేసినా అని చెప్తున్నాడో ఇంతవరకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ సంక్షేమ పథకాలైనా కూడా ఏ ఒక్కరి కూడా వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకునేవి లేవు ఇప్పటి వరకు కూడా. ఇందిరమ్మ ఇండ్లే కానీ, పెన్షన్లే కానీ, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి రేషన్ కార్డుల విషయం కానీ ఏదైనా కూడా అధికారుల ద్వారా సర్వేలు చేయించుకుంటూ సిస్టమ్ వైజ్గా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అని సిస్టమేటిక్గా ప్రజలలోకి వెళ్ళి ఇవాళ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకోవడానికి గ్రామ సభలు పెట్టి, గ్రామ సభల్లో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా, ఎన్ని విమర్శలైనా కూడా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత ఇబ్బంది పెడతామని చెప్పినా కూడా సరైన అర్హులకే ఇండ్లు అందించే విధంగా వాళ్ళ ఒక జాబితా తయారు చేసి ప్రతి ఒక్కరు సంక్షేమ పథకాలు తీసుకోవడానికి ముందుకెళ్తున్నది. దీన్ని ఓర్చుకోలేక బీఆర్ఎస్ నాయకులు రాజయ్య కానీ, మండల స్థాయి నాయకులు, బీఆర్ఎస్ మండల స్థాయి నాయకులు ఒక రాజకీయంగా కొన్ని విలువలు కూడా లేకుండా, విలువలు కూడా పాటించకుండా వ్యక్తులను కానీ దుర్భాషలు ఆడుకుంటూ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకి ఏం నేర్పిద్దాం అనుకుంటారో వాళ్ళకి అర్థమవుతలేదు. కానీ రాజకీయం చేయాలంటేనే విసుకొచ్చేటట్టు, రాజకీయం అంటేనే తిట్టుకుంటేనే రాజకీయం, తిడితేనే రాజకీయం అనే విధంగా ఇవాళ రేపు బీఆర్ఎస్ నాయకులు అక్కడ కేసీఆర్ అట్లనే ఉన్నాడు, కేటీఆర్ అట్లనే ఉన్నాడు, హరీష్ రావు అట్లనే ఉన్నాడు, ఇక్కడ మన నియోజకవర్గ స్థాయిలో కూడా వీళ్ళు కూడా ఇదే అవలంబిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రాజకీయం చేసేవాళ్ళు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని కల్చర్ అనేది నేర్చుకోవాలి. అడ్డగోలుగా తిడితేనే, పెద్ద నాయకుడిని తిడితే నేను పెద్ద నాయకుడిని అయిపోతా అని ఇక్కడ తాటికొండ రాజయ్య ఈయన రేవంత్ రెడ్డి గారిని, కడియం శ్రీహరి గారిని విమర్శిస్తే నేను పెద్ద లీడర్ని అయిపోతా, ప్రజలందరూ నా వైపు చూస్తారు, టీవీలలో దాంట్లో దీంట్లో నేను ఫోకస్ అయిపోతా అనుకుంటున్నాడు. కానీ ప్రజలందరూ సంక్షేమ పథకాల పైన, జరుగుతున్న అభివృద్ధి పైన చూస్తున్నారు. మా మిత్రులందరూ చెప్పినట్టు ఘన్పూర్ నియోజకవర్గంలోనే ఎక్కడ లేని విధంగా 745 కోట్ల నిధులు తీసుకొచ్చిండు. మార్చి 31 వరకు ఇంకో మిగతా 250 కోట్ల నిధులు కూడా తీసుకురావడానికి మన ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు ప్రతిపాదన రూపొందిస్తున్నారు. ఎక్కడ లేని విధంగా మనకు రాష్ట్రంలోనే ఘన్పూర్లో Young India Integrated School Complex మనకు రాబోతా ఉంది. 200 కోట్ల రూపాయలతో 100 పడకల ఆసుపత్రే కానీ, సీసీ రోడ్లే కానీ, సబ్స్టేషన్లే కానీ ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ లేని విధంగా ఒక మోడల్గా, ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మన ఘన్పూర్ని తీర్చిదిద్దడానికి 24 గంటల్లో తను పర్సనల్ లైఫ్ అనేది కూడా లేకుండా శ్రీహరి గారు చాలా టైం ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ పైన, మా పైన, మా అందరికీ కూడా చాలా జాబ్ కార్డ్స్ ఇస్తూ ఉంటాడు. మీరు ఇలా చేయాలి, అలా చేయాలని ఇంత రివ్యూలు చేసుకుంటా మాకు ఇవాళ కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా యువత చేసుకున్న అదృష్టం. రానున్న రోజులలో ఘన్పూర్ భవిష్యత్తు కూడా కడియం శ్రీహరి గారి చేతుల్లో ఉండడం వల్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము. కడియం శ్రీహరి గారి నాయకత్వాన్ని అందరు యాక్సెప్ట్ చేసిరు కాబట్టి, అందరు ఒప్పుకున్నారు కాబట్టి ఎంపీ ఎన్నికల్లో కడియం కావ్యక్క గారికి 55,000 పైచిలుకు ఓట్లతోని స్వాగతం పలికిర్రు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా శ్రీహరి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాము. చాలా అందరికి కూడా, సీనియర్ నాయకులకు, యువతకు, ప్రతి ఒక్కరు కూడా తమ తమ ప్రాధాన్యం లభిస్తుంది కాబట్టి ఇవన్నీ ఓర్చుకోలేక బీఆర్ఎస్ నాయకులు తమ స్థాయి మరిచి ఎవరిపైన మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా తమ స్థాయి మరిచి, మైక్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా, సోషల్ మీడియా ఉంది కదా అని గ్రామ స్థాయి నాయకుడు కూడా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయికి వెళ్తున్నారు. మొదలుగా వాళ్ళందరికీ నేను హెచ్చరిస్తున్నాను, youthcongress తరఫున హెచ్చరిస్తున్నాను, టీఆర్ఎస్ నాయకులారా, ఫస్ట్ మీరు గ్రామాలలో మీ సమస్యను తెలుసుకోండి, గ్రామాలలో ఏమేమి సమస్యలు ఉన్నాయో తెలుసుకోండి. మాకు అదే నేర్పిస్తున్నాడు మా శ్రీహరి గారు. మీరు ఎక్కడ నాయకులైనా, రాష్ట్ర నాయకులైనా, జిల్లా నాయకులైనా, ఎవరైనా మీ గ్రామంలో మీరు సమస్యలు తెలుసుకోండి, ప్రజల వద్దకు వెళ్ళండి, గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ప్రధానంగా మనం ఏం పరిష్కరించాలనేది మాకు అదే నేర్పిస్తున్నాడు. మేము సంవత్సర కాలంలో కూడా మేము అదే నేర్చుకుంటున్నాం. మీరు కూడా సిగ్గు తెచ్చుకోండి బీఆర్ఎస్ నాయకులారా. ఏదో నాయకుల మెప్పు కోసం రేపు రానున్న రోజులలో తిడితేనో టికెట్లు వస్తాయో డబ్బులు వస్తాయో అనేది కాకుండా మీ గ్రామాలల్లో ప్రజాసేవలో ఉన్నాం మనం, ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కాబట్టి ఈ తిట్ల రామాయణమే కాకుండా ప్రజలలో సేవ చేయడానికి ఏ విధంగా ముందుకు పోవాలి, గ్రామాలలో సమస్యలు ఏంది, అధికారుల దగ్గరికి ఎట్లా తీసుకోవాలి, ఏ అధికారి దగ్గరికి మాట్లాడితే ఏ సమస్య పరిష్కారం అవుతుంది అనే పైన మీరు దృష్టి పెట్టండి. youthcongress తరఫున హెచ్చరిస్తున్నాం రాజయ్య, మేము మీలాగా మా స్థాయి మర్చి మాట్లాడము, కాకపోతే కొంత సిగ్గు ఉండాలి మీకు. ప్రభుత్వాన్ని విమర్శించే ముందు, నాయకులను విమర్శించే ముందు కొంచెం సిగ్గు ఉండాలి. మేము కూడా మాట్లాడగలుగుతాం, నోటికి ఎంత వస్తుందో వాడు వీడు అని మాట్లాడగలుగుతాం, కానీ మాకు మా నాయకుడు మాకు అది నేర్పలేదు. ఏదున్నా కూడా గౌరవంగా మాట్లాడడం నేర్పిండు, పద్ధతి నేర్పుతున్నాడు. కాబట్టి మీలాగా స్థాయి మర్చి పద్ధతి మర్చి మేము మాట్లాడతలేము, అది మీరు గమనించుకోండి, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం అది. కాబట్టి ప్రజలు ఈ సంక్షేమ పథకాలన్నింటినీ డిస్టర్బ్ చేయకుండా, వాళ్ళ తప్పుదోవ పట్టియకుండా మీరందరూ ప్రజలు కూడా గమనించి అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ సహకరించవలసిందిగా youthcongress తరఫున కోరుకుంటున్నాం.